शंभू भैया यहाँ पे, शंभू भैया यहाँ पे, शंभू भैया यहाँ पे।
शंभू भाई, शंभू भाई, एक मिनट ठहराओ, मीडिया वालों को नहीं आया।
सर एक मिनट होल्ड करिए बस।
विवेक बाद में ले लेते
नहीं, इधर इधर मीडिया भैया आप कौन है? भैया मीडिया बताइए, मीडिया बताइए।
Sir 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 కొంచెం నా చేయి.
Sir sir కొంచెం వెనక్కి. సార్ సార్ కొంచెం ఇట్లా వెనక్కి. అన్న ఫోన్ ఫోన్ చేయండి అన్న ప్లీజ్. అన్న ఫోన్ చేయండి అన్న. అన్నా అర్థమవుతలేదు నాకు. అన్న ప్లీజ్ అన్న ఫోన్ చేయండి అన్న. అన్నా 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 అన్న సార్ थोड़ा साइड से लगाइए
सर, थोड़ा साइड से।
నవీన్
నవీన్ లైవ్లో తలకాయ వస్తుంది.
కొంచెం వెనక్కి రండి आप थोड़ा इधर आइए। మామ రే మామ
నేను కొంచెం వెనక్కి
సార్ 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 అన్నా
थोड़ा पीछे हट।
भाई इधर पलटा, इधर पलटा।
కనబడుతుంది కనబడుతుంది.
यहाँ देखो, यहाँ देखो, यहाँ देखो, थोड़ा पीछे हटो।
Sir sir sir
सामने से हटो बेटा।
पीछे लेने दो, पीछे लेने दो।
ఒక్క నిమిషం అని మేము జరుగుతాం, మిగతా వాళ్ళు వచ్చేస్తారు.
एक मिनट एक मिनट एक मिनट एक मिनट एक मिनट। అన్నా అన్నా వెనకకి రా, వెనకకి రా.
गप्पू आ रहा है, गप्पू आ रहा है।
अब आए, अब आए गप्पू भाई।
एक मिनट, चलो अपन हटो बेटा, मैं लोग को ले लेता हूँ। ऐसा आ गया।
ముందుకు రండి.
ఇది స్ట్రైట్ మేడం, చేతులు ఇట్లా స్ట్రైట్. చలో लो।
Madam madam please please please.
Sir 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 Gappu भाई यहाँ देखते जाओ। Sir Manohar sir.
Pandey ji
అన్న మైక్ పెట్టండి అయిపోగానే.
पांडे जी, पांडे जी जरा चुनरी लो।
అన్న మైక్ పెట్టండి అన్న.
हाँ पांडे जी चुनरी लो जरा भैया लोग।
మదన మదన్
మదన మదన బిలు
మదన
इधर से आ जाओ, इधर से आ जाओ।
అన్న లైవ్ పోతుంది.
पांडे जी चुनरी लो, माता का चुनरी लो भैया लोग।
మేడం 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 కొంచెం వెడల్పు.
सबको लो पांडे जी, सबको ले लो। हाँ हाँ पांडे जी अम्मा को भी इधर, ये भैया लोग भी, सुरेश भैया तो। हाँ भैया एक मिनट, एक मिनट। भैया भैया वहाँ एक मिनट रुकिए, एक मिनट एक मिनट जरा इन लोगों को हो गया तो एक सेट हो जाता। ये देखो इधर पांडे जी।
మేడం మీరు కొంచెం ఏ, శ్రీశైలం అన్న, శ్రీశైలం అన్న.
भैया थोड़ा पीछे हटिए तो सब जने आते। ये भैया ये शोल्डर पीछे कर लो लड़की के।
సార్ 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 కిరణ్ అన్న అడ్డమైతుంది, కొంచెం వెనకకండి.
हाँ ऐसा, हाँ ऐसा हो जाएगा, ऐसा क्रॉस हो जाएगी
దగ్గరికి పోయి చెప్పుకోరా
भैया, ऐसा क्रॉस हो जाएगी। महेंद्र भैया, पांडे जी, उमा महेंद्र भैया को चुनरी ले लो।
ఆ,
बैठ जाओ वहां पे, एक दो मिनट बैठ जाओ
ఓకే
बेटा। देखिए अम्मा इधर देखिए अम्मा।
వస్తున్నా.
आइए उधर से। हाँ भाई आइए सर ना। एक एक जाने को तिलक कर दो पांडे जी सबको।
చేస్తున్నా
అయ్యనా?
फोटो ले रहे भैया, माता को तो
Naveen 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 Naveen
ज्ञान भारती स्कूल के अंदर, हाँ? यहाँ पे आ जाओ, ये अक्कन्ना मादाना टेम्पल कहाँ से जाएंगे फिर? हाँ प्लीज।
सब जने आ जाओ, या सामने मिलेंगे ना। गणेश जी, शंभू, सब जने।
गणेश जी, मनोज।
पूरा टीम आ जाओ, गप आ जाओ। अन्य ఒక్క నిమిషం बेटा, माता जी के साथ लीजिए ना।
భయ్యా మీరు కూర్చోండి, కూర్చోండి, ఆ బెంచ్ మీద కూర్చోండి.
स्ट्रक्चर भी
ఫోటో మధ్యలో ఉన్నది.
ले लो विवेक, ले लो।
एक मिनट एक मिनट।
सचिन भाई आ जाओ। सचिन भाई,
सचिन तुम आओ ना।
सचिन भाई,
सचिन एक मिनट आओ। చాలా एक्टिव ऐसे ही है सर, वो कूदते रहता है। लो बेटा, लो बेटा विवेक।
बोलो भाग्य लक्ष्मी माता की।
చలో సార్, ఇంకా పైన ఇది చూడండి, ఇక్కడ కొంచెం వెనకనండి. ఇది మనం ఫ్రంట్ కి ఈ రోజు ఓం దీపావళి.
మళ్ళీ డిస్కషన్ చేస్తారు.
बेटा आगे चलते जाओ ऐसे ही। आइए आइए, जरा सामने लेके आओ। आवाज
Sir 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 sir
Mike mike లేక మైక్ పెట్టు సార్.
బేలా
విజ్జి విజ్జి విజ్జి.
అన్న ఏ పాయింట్ మాట్లాడు.
అన్న.
ఇన్నే అన్న.
थोड़ा
అన్న
पीछे हटो साहब,
మామేందర్ అన్న అన్న
Sir ready sir.
మన మదేడి ఇక్కడ ఉన్నా.
లాల్ దర్వాజానా?
మూసీదేమో లాల్ దర్వాజా.
గొంతు గట్టిగా ఉంటుంది. ఈ మధ్య గట్టిగా మాట్లాడతారని మీరు అనుకుంటున్నారు, ఎప్పుడు గొంతు మూగపోదు. అంతేనా? అందరికీ బోనాల పండుగ సందర్భంగా మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలకు అందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇలా భాగ్యనగర్ ఈ ఆషాఢ మాసం సందర్భంగా భాగ్యనగర్ గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో ప్రారంభమైనటువంటి ఈ బోనాల జాతర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా బోనాల పండుగను ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహించుకుంటా ఉన్నారు. భాగ్యనగర్లో కూడా ఒక పండుగ వాతావరణం, సరే అన్ని కుటుంబాలు కలిసి ఒక బస్తీలో సామూహికంగా ఆ తల్లికి బోనం సమర్పించడం, మన కష్టాలు తీరుతాయని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం ఇలా హిందూ సమాజం లోపల, హిందూ భక్తుల లోపల ఉంది కాబట్టే ఇవాళ ఈ పండుగ వాతావరణం నెలకొంది. ఇలా బోనం అంటే అమ్మవారికి నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే ఇవాళ కష్టాలు తీరుతాయని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం. దాంతో ముఖ్యంగా ఈ భాగ్యనగర్లో ఇవాళ మూసీనతోని ఆ నీళ్లతోని ఆ కాలంలో భాగ్యనగర్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పించాలని చెప్పి వాళ్ళ లాల్ దర్వాజాలోని ఆ తల్లికి బోనం సమర్పించడం ద్వారా ఆ ప్రమాదం నుంచి బయటపడ్డామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం సమాజం లోపల ఉంది. ప్లేగు వ్యాధితోని భాగ్యనగరం అంతా ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి అప్పుడున్న జవాన్లు, ఆర్మీ జవాన్లు, సామాన్య ప్రజలందరూ కూడా ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో సికింద్రాబాదు అమ్మవారి యొక్క దేవాలయంలో బోనం సమర్పించడం జరిగింది. దీంతో పాటు ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ బోనానికి చుట్టూ పసుపు రాయడము, వేపాకు కట్టడము, దీని ద్వారా బ్యాక్టీరియా వైరస్ నుంచి మనకు మనం కాపాడగలుగుతామని చెప్పి ఒక విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ భాగ్యనగరం అంతా కూడా ఇలా బోనాల జాతర జరుగుతున్నది. అనేక జిల్లాలో గల్లి గల్లీలో కూడా గ్రామాల వారిగా, కుల సంఘాల వారిగా బోనాల జాతర జరుగుతున్నది. ఒక మంచి వాతావరణం జరుగుతున్నది. కాబట్టి ఈ బోనాల పండుగ సందర్భంగా, జాతర సందర్భంగా ఆ అమ్మవారు ప్రజలను కాపాడాలని చెప్పి ఆ తల్లిని నమ్ముకునే విధంగా బోనం సమర్పిస్తున్నామో ఆ తల్లి కరుణా కటాక్షాలు అందించాలని చెప్పి, ఒక మంచి సమాజ నిర్మాణం జరగాలని చెప్పి, అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించే విధంగా ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. కానీ ఇంకా ఘనంగా జరుపుకునే అవకాశం ఉంది. పాపం ఇంతకుముందే ఒక భక్తుడు చెప్తున్నాడు, సామాన్య భక్తుడు వచ్చి, కోమటివాడ, యాకుత్పుర, చావడి ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా బోనాల పండుగ జరుపుకునే పరిస్థితి లేదు, అడ్డుకుంటా ఉన్నారు. మా పండుగలు మేము జరుపుకునే పరిస్థితి అలా పాత బస్తీలో లేదు. మా పండుగలు మేము జరుపుకునే అవకాశం ఉందా లేదా, జరుపుకొనిస్తారా లేదా అని చెప్పి చెప్పారు. బాధపడే పరిస్థితి. మేము ఇతర ప్రాంతాల్లో బోనాల పండుగ జరిగితే పోయే పరిస్థితి వచ్చింది, మాకు ధైర్యంగా బతికే పరిస్థితి లేదు మాకు అని చెప్పి చెప్తా ఉన్నారు. కోమటివాడకు సంబంధించి ఒక భక్తులు వచ్చి, నేను చెప్పిన వచ్చేది మన ప్రభుత్వమే, యాకుత్పుర, కోమటివాడ, ఈ వాడ ఆ వాడ కాదు, పాత బస్తీ ఈ బస్తీ ఆ బస్తీ కాదు, గల్లీ గల్లీలో బస్తీ బస్తీలో బోనాల పండుగను అధికారికంగా ఘనంగా జరుపుకునే అవకాశం రావాలంటే ఇక్కడ హిందూ సమాజం గురించి ఆలోచించే ప్రభుత్వం, అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి కూడా ఆలోచించే ప్రభుత్వం ఇక్కడ ఏర్పడాలి. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మీరు ప్రశాంతంగా పండుగ జరుపుకో, ధైర్యంగా పండుగ జరుపుకునే అవకాశం కల్పిస్తామని చెప్పడం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ వివక్షత, ఈ సంతుష్టికరం మాత్రం ఎక్కడ అవుతలేదు. అలా పాత బస్తీలో బోనాల పండుగ నిర్వహించడానికి ఇరవై నాలుగు దేవాలయాలు కనిపించి ఒక దేవాలయ కమిటీ ఉంది. ఇవాళ కేవలము ఎనిమిది దేవాలయాల పేరుతోని ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ప్రభుత్వం. ఐదు లక్షలు, పాంచ్ లాక్, ఫైవ్ లాక్స్ ప్రభుత్వం చాలా గొప్పగా ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు. బిచ్చమేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కానీ హిందువులు అడుక్కునే పరిస్థితి ఇంకా ఉన్నది. హిందూ సమాజం ఆలోచించాలి. బోనాల పండుగకు వచ్చి పేపర్లకు ఫోజులు ఇచ్చి ఘనంగా చెప్పుకోవడం కాదు, ఆ తల్లికి, ఆ తల్లి సేవలో ఉన్నటువంటి సమాజానికి ఏ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నాం, ఏ విధంగా భక్తులందరూ ఘనంగా నిర్వహించే అవకాశం కల్పిస్తామని చెప్పి పాలకుల మనసుకు తెలిసి ఉండాలి. ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, అడిగినావా మేమన్నా? ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు మీరు ఇవాళ. ముప్పై మూడు కోట్ల రూపాయలు. హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు, పాంచ్ lakh five lakhs, thirty three crores వాళ్ళ రంజాన్కి ఇచ్చారు. వద్దలే ఇచ్చుకోరి, ఇంకా ఇంకా పది కోట్లు ఇచ్చుకోరి. కానీ హిందువులు ఏం పాపం చేసిన వాళ్ళ?
తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరిగానే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, బోనాల పండుగ జరుపుకుంటారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, అనేక పండుగలు జరుపుకుంటారు కదా. ఇచ్చింది ఎంత? చిప్ప చేతికిచ్చింది. ఇవాళ అడుక్కునే పరిస్థితి. ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్. ఏమిచ్చారు? ఏమిచ్చారు? భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో లేకుంటే ఇంకో మా నాయకులకా గుడి చెప్పిన నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడిన వెంటనే మేము చేసేది ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్ గా మారుస్తాం, పక్కా మారుస్తాం, గోల్డెన్ టెంపుల్ గా మారుస్తాం. దాన్ని అనుమానం అంత చెప్పినా మళ్ళీ చెప్తున్నా. అంటే ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, ఇబ్బందులు తెచ్చుకోండి. కానీ మాకెందుకు ఏరియాలా అడుక్కోవాలి. ఇది నేను మాట్లాడితే మతతత్వం అంటాను నేను. ఇప్పుడు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం చెప్పింది. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. తబ్లీగే జమాతే ఇస్లామట తెలంగాణకు సేవ చేసారు ఏమన్నా? తెలంగాణలో ముస్లిం సమాజాన్ని, ముస్లింలో ఉన్న పేదల వర్గాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిందా జమా జమాతే తబ్లీగ్ ఇస్లామీ ఆర్గనైజేషన్? అది ఇతర దేశాల్లో నిషేధింపబడిన సంస్థ అది. సరే, ఇక్కడికి వచ్చి ఇలా ముస్లిం సమాజాన్ని, ముస్లిం పేదలను ఆదుకునే ప్రయత్నం చేసింది. ఈ పాత బస్తీ కలిసి ముస్లిం పేదలకు సేవ చేసిరు అంటే మీరు ఇది రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మీరు ఇష్టమని చెప్పి అసెంబ్లీ సాక్షి చెప్పుంటే అంటే హిందువులు అంత పనికి రాకుండా వేరు, మీ హిందువులు ఓట్లేరే మీకు. ఇక బోనాల పండుగ వద్దు ఇవాళ. ఇంత స్థాయికి దిగజారదు. ఇంత స్థాయికి దిగజారితే గత పాలకుల పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోండి. పండుగలను, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, దేవాలయాలను వాటి లెక్కన చూడండి. నేను మాట్లాడుతున్నా రేపు మళ్ళీ మాట్లాడతారు బండి సంజయ్ మొత్తం పక్కా మాట్లాడతా. హిందూ సమాజం చెప్పాలి, బండి సంజయ్ నువ్వు మాట్లాడకు, వాళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు మాట్లాడకు, మన పండుగలకు రూపాయి ఇవ్వకుండా మాట్లాడకు, మన దేవాలయాలు కబ్జా చేస్తా మాట్లాడకు, పక్కా మాట్లాడతాం మేము. మేమేం మతాన్ని వ్యతిరేకంగా మాట్లాడలేము. ధర్మాన్ని అవమానపరిస్తే, సనాతన ధర్మాన్ని కించపరిస్తే, దేవాలయాలు దేవాలయ పండుగను పాలకులు పట్టించుకోకుంటే పక్కా మారుతాం. కానీ హిందూ సమాజం ఆలోచించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. పాలకులు మళ్ళీ చెప్తున్నా, అన్ని వర్గాలను సమానంగా చూడండి. హిందువుల పరిస్థితి బిచ్చ బతుకు ఏకుండి, అడుక్కునే పరిస్థితి తీసుకురాకండి. అన్ని వర్గాల ప్రజల మనోభావాలు కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
సార్ సార్ ఇది అస- వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
అక్బరుద్దీన్ ఓవైసీని డిప్యూటీ సీఎం చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అన్నారు.
కొడంగల్లో ఆయన పోటీ చేయాలని ఆ, అక్బ- అక్బర్ ఆఫర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఎవరన్నారు?
ఓల్డ్ సిటీలో మీరు పోటీ చేయాలని ఆ, రేవంత్ రెడ్డికి అక్బర్ ఆఫర్ ఇచ్చింది. ఈ ఆఫర్లను ఎలా చూస్తారు?
ఇప్పుడు అంకుల్ పోయి అన్నకు వచ్చింది వచ్చి లెక్క. ఇంతకుముందు కేసీఆర్ అంకుల్ అంకుల్ అని పోయిండు కదా, ఇప్పుడు అన్నదమ్ముల సంబంధం వచ్చింది. ఇప్పుడు మొదటిదానికి ఏమన్నారు వీళ్ళు ఎంఏ పాటలు, వాళ్ళు గోడ మీద పిల్లులు, ఇటు పడితే ఇటు దుంకుతారు, ఇటు పడితే ఇటు. అధికారంలో ఎవ్వరు ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తారు. మొదటిదాకా కేసీఆర్ అంకుల్ చాలా మంచోడు, ఇంద్రుడు చంద్రుడు అనే. ఇప్పుడు వీరికి తిట్టే కేసీఆర్ తిట్టాడు, కేసీఆర్ తిడతారు ఇప్పుడు ఇక. మరి వీళ్ళు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే కదా. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ తిట్టే బీఆర్ఎస్ గోడెక్కిర్రు, బీఆర్ఎస్ గడిలో పోయారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ. మరి అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఏమనాలి? ఎస్, నా ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మారిస్తే మారుస్తా అంటే నేను దేనికైనా సిద్ధం అనాలి అన్నాడు. నా హాస్పిటల్ బాగా నడవాలి, నా వ్యాపారాలు మంచిగా జరగాలి, నేను చేసే కబ్జాలు బాగుండాలి, ఊర్స్లో ఎవరు ట్యాక్సీలు కట్టద్దు, ట్యాక్సీలు కట్టే ఆఫీసర్లు వస్తే కొట్టాలి, కొట్టిన ఎవరు కేసు పెట్టద్దు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు నిలబడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జిగా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము.